హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 22, టైం వచ్చేసి 9 అవుతుంది. నేను వచ్చేసి డ్యూటీ ఆన్ చేశాను. ఇప్పుడే ఈ సిఎన్జి పడిపిద్దామని వచ్చాను, లైన్లో ఉన్నాను. మీకు కూడా చూపిస్తా చూడండి. ఈరోజు ఎలా ఉంటుందో ఏమో మరి బిజినెస్. నిన్నైతే ఆన్ చేసా, 10 గంటలకు ఆన్ చేసా, 11:30 అవుతుంది. బుకింగ్స్ రాక నేను ఇంటికి వెళ్ళిపోయా. అమావాస్య అంట, అందులో సండే, బుకింగ్స్ అయితే రాలేదు నాకు, అందుకే ఇంటికి వెళ్ళిపోయా. చేయలేదు నిన్నైతే బుకింగ్ ఎర్నింగ్స్. ఈరోజు ఎలా ఉంటుంది ఏందనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చి నేను సిఎన్జి కోసం లైన్లో ఉన్నాను. టైం 9 అవుతుంది. నేను జీరో చేసుకున్న ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ తిరిగింది ఈ బండి. అటు చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడే అండి సిఎన్జి పడిపించాను. సిఎన్జి పడిపించినా ఇటు పక్కకు వచ్చి పార్కింగ్ చేసిన అంతే 1 పాయింట్ దిగిపోయింది చూడండి. డ్యూటీ కూడా ఆన్ చేస్తాను. ఉబర్ ఉబర్ ఆన్లో పెట్టుకున్నాను, రాపిడో కూడా ఆన్లో పెట్టుకున్నాను. రాపిడో కూడా ఆన్లో పెట్టుకున్నా. ఓలా అంటే పెట్టుకున్నాను, నాకు ఓలా బుకింగ్స్ రావట్లేదు, ఓన్లీ రాపిడో, ఊబర్. ఓకేనండి, అయితే ఏదైనా బుకింగ్ వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని. ఇప్పుడు వచ్చి నేను పద్మారావు నగర్లో ఉన్నాను. ఉదయం 9 గంటలకు డ్యూటీ ఆన్ చేశా కదా, 5 బుకింగ్లు కంప్లీట్ చేశాను. అది ఎంత వచ్చింది ఏందనేది మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి, నేను ఫస్ట్ బుకింగ్ అనేది ర్యాపిడోలో చేసా ఉదయం ఈరోజు. ఇది 11 కిలోమీటర్ 12 కిలోమీటర్స్ అనుకోండి. 32 నిమిషాలు మనకు టైం పడ్డది. 254 ఇచ్చాడు మనకు ర్యాపిడో వాడు. ఒకటే ఒక బుకింగ్ చేశాను ర్యాపిడోలో. ఇది ఒకటి ర్యాపిడో. ఊబర్లో 1010, 4 బుకింగ్లు కంప్లీట్ చేసిన. ఫస్ట్ బుకింగ్ అనేది మనకు కైలాసగూడ, సికింద్రాబాద్, అక్కడ నుంచి ఐడిఏ బాలనగర్కి 8.35 km, 24 నిమిషాలు టైం పడ్డది మనకు. మనకు వచ్చేసి 308 రూపాయలు ఇచ్చాడు ప్లాట్ఫామ్ ఫీజు. టోటల్ కలిపి 323, మనకి ఇచ్చిందేమో 308 రూపాయలు, 308. ఫస్ట్ బుకింగ్ ఇది ఊబర్లో. సెకండ్ ఇది మూసాపేట నుంచి బంజారా హిల్స్. ఇది ఎంత? 7.18 km. ఇది 33 నిమిషాల టైం పడ్డది మనకు. క్యాష్ కలెక్షన్ వచ్చి 249, మనకి ఇచ్చిందేమో 237 రూపాయలు. దాని తర్వాత ఇది శ్రీనగర్ కాలనీ నుంచి కోటి 11 కిలోమీటర్లు అనుకోండి. ఇది 10.59 km. Beelpet 10.5 కిలోమీటర్లకి ఇది. మన క్యాష్ కలెక్షన్ 303 రూపాయలు, మనకి ఇచ్చింది 284 ఇచ్చాడు. దాని తర్వాత ఇది లాస్ట్, ఇది బర్కత్పురం నుంచి ఇక్కడ పద్మారావు నగర్. ఇదే ఇది ఊబర్ మనీలో వచ్చింది మనకి. ఊబర్ మనీ క్యాష్ ఊబర్ ప్రీమియర్లో 175 ఇచ్చాడు మనకు. నాకు ఫస్ట్ చూపించింది ఫేర్ చూపించిందేమో 184. వాడు GST అన్నీ కట్ చేసుకుంటాడు. ట్యాక్సీ 8.78 రూపీస్ కట్ చేసుకొని 175 ఎర్నింగ్స్ మనకి ఇచ్చాడు. ఇది మొత్తం ఊబర్లో 4. ESI Sanath Nagar metro station bank కూడా సనత్ నగర్. 4 బుకింగ్స్, ఇందులో 4 అయినాయి, ఇందులో ఒకటైంది ర్యాపిడోలో. మొత్తం కలిసి 5 బుకింగ్లు, 5 బుకింగ్లు కంప్లీట్ చేస్తే ఊబర్లో 1010 రూపాయలు అయింది. ర్యాపిడోలో 254 అది అయినాయి ఈరోజు. తర్వాత ఏదైనా బుకింగ్ కంప్లీట్ చేస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఓకే, పడుతుంది కదా.
ఫుల్ ఫుల్గా పడుతుంది. హాయ్ అండి. ఉదయం మీకు, ఉదయం కాదు మధ్యాహ్నం పూట మీకు 5 బుకింగ్లు అయినాయి చూపించాను కదా. ఇంకొక 5 బుకింగ్స్ కంప్లీట్ చేశాను, చూపిస్తా చూడండి. చూడండి చూపిస్తాను. ఊబర్లో 4 ట్రిప్లు మధ్యాహ్నం పూట మీకు చూపించాను. తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా ఊబర్లో ఒక బుకింగ్ కూడా చేయలేదు. ఊబర్లో వచ్చేసి 1010 రూపాయలు అయింది మనకి. దాని తర్వాత ర్యాపిడోలో 2300 అయింది. దీంట్లో 6 బుకింగ్స్ చేసా. 6 బుకింగ్స్లో నేను మీకు ఫస్ట్ ఒక బుకింగ్ చూపించా కదా, ఇంకా 5 బుకింగ్లు ఉన్నాయి. ఇది ఉదయం 9:11కు మనకు ఫస్ట్ బుకింగ్. ఈ తర్వాత మధ్యాహ్నం అన్నం తినేసి స్టార్ట్ చేసా కదా, ఇది 23 కిలోమీటర్లకి మనకు 384 ఇచ్చిండు. మనకు పడిన టైం ఎంత టైం పడ్డది మనకు? 66, 66 నిమిషాలు టైం పడ్డది మనకు. దాని తర్వాత ఇది కూకట్పల్లి నుంచి రామచంద్రపురం BHEL 10 కిలోమీటర్లకు 221 మనకి ఇచ్చిండు. 30 నిమిషాలు టైం పడ్డది. దాని తర్వాత ఇది అక్కడే పికప్ ఉంది 300 మీటర్లు. అక్కడ నుంచి ప్రగతి నగర్ 13 కిలోమీటర్లకి మనకు 40 నిమిషాలు టైం పడ్డది, 313 ఇచ్చిండు.
దాని తర్వాత ఇది ప్రగతి నగర్ నుంచి ఎర్రమంజిల్ పంజాగుట్ట 16 కిలోమీటర్లకు 431 వచ్చింది. టైం చూడండి, వాడు 58 నిమిషాలు చూపించండి. 58 నిమిషాలు కాదు నాకు ఇది, నాకు గంట 40 నిమిషాలు పడ్డది ఈ టైం. ఈ బుకింగ్ అనేది గంట 48 నిమిషాలు, గంట 50 నిమిషాలు అనుకోండి. ఇంకా గంట 50 నిమిషాలు పడితే నాకు 434 ఇచ్చిండు. దాని తర్వాత లాస్ట్ ఇది 15 కిలోమీటర్లకు 689, 689. అంటే వర్షం పడుతుంది, సర్జ్ ఉంది కదా ఫుల్గా, అందుకు ఈ ఫేర్ అంతగా వచ్చింది. ఇది బంజారా హిల్స్లో పికప్ చేసుకొని అల్వాల్లో డ్రాప్ చేశాను. ఇదే లాస్ట్ బుకింగ్ నాకు. ఇంక ఇంటికి వచ్చేసిన. ఇది పడ్డ టైము గంట 11 నిమిషాలు, 71 నిమిషం అనుకో, గంట 10 నిమిషాలు పడ్డది మనకు. ఇది నాకు పికప్కు టైం ఎంత పడ్డది అనుకున్నారు? హాఫ్ అన్ అవర్ పడ్డది, అర్ధ గంట టైం పడ్డది నాకు. ఇది చాలా టైం పడ్డది ఇది పికప్. టోటల్ వచ్చేసి 2300. చూద్దాం, రాపిడో 2300 ప్లస్ 1010 రూపీస్, మొత్తం కలిసి 3300 అయింది. ఇందులో నాకు సిఎన్జి మైనస్ చేద్దాం. ఉదయం నాకు సిఎన్జి వచ్చేసి 580 ఎక్కింది, 580, 2730. ఇప్పుడు ఇంకా ఒక 26 కిలోమీటర్లు నేను పెట్రోల్ వచ్చాను. పెట్రోల్కి ఒక 200 పోయింది, మైనస్ 200, 2500 అనుకోండి. మైనస్ ఇది 2500. ఊబరోనికి 130 రూపీస్ కదా, పాస్ తీసుకుంటాడు కదా వాడు, 130 మైనస్ చేద్దాం, 2400 ఈరోజు నా ప్రాపర్టీ 10 బుకింగ్స్కి. ఇది 2400 వచ్చిందండి. కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు తిరిగింది చూపిస్తాను చూడండి. 146 తిరిగిన కిలోమీటర్స్. టైం వచ్చేసి 8:10 అయింది. అంటే అది 10 నిమిషాలు లేట్. ఒరిజినల్ టైం అనేది ఇక్కడ ఉంటుంది చూడండి, 8:16 అవుతుంది. ఇది తిరిగిన కిలోమీటర్స్ వచ్చి 146 ఈరోజు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రేపు ఎలా ఉందో చూద్దాం మరి బిజినెస్. ఈరోజు అయితే నాకు అయింది ప్రాపర్టీ నాది 2400 నాకు సేవ్ అయింది ఈరోజు. అన్ని బాగుంగా. వర్షం ఫుల్గా పడుతుంది సిటీలో. డ్రైవ్ చేసే వాళ్ళు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. గుంతలు ఎక్కడ ఉన్నాయో ఏంది అనేది కని రావట్లేదు. ఆ నీళ్ళల్లో ఆడ దబాలు దబాలు మన పడుతుంది. ఓకే అండి, అయితే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి డ్రైవింగ్ చేసేవాళ్ళు. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.